నువ్వు కొన్నాళ్ళు అన్ని అన్ని రకాల టర్మైల్స్ చూసావు అండ్ యువర్ లాస్ట్ ఇంటర్వ్యూలో నువ్వు నాకు చెప్పినట్టుగా యువర్ వైఫ్ ఆల్సో హ్యాస్ బిన్ పార్ట్ ఆఫ్ దట్ ఆ టర్మైల్లో తను సఫర్ అయ్యి అండ్ ది ఫ్యామిలీ అంతా కూడా ఇప్పుడు అగైన్ యువర్ బ్యాక్ ఇన్ టు ది టిన్సిల్ టౌన్ సినిమాలు అన్ని యువర్ బిజీ బిజీ రిలీజ్లు క్యారెక్టర్లు షూటింగ్లు అన్ని నీ వైఫ్ ప్రెజెంట్ నేను చూసి హౌ ఈ రియాక్షన్ ఎట్లా ఉంది ఆఫ్ లైఫ్ బాబు సో టంగ్ అవుట్ సచ్ గుడ్ గిడ్ టూర్ అంటే ఇస్ వెరీ ఎంపథటిక్ ఐ కెన్ సిరీ ఎంపతి అండ్ హీ లవ్స్ హీ ఆల్సో లవ్స్ పీపుల్ హీ లైక్స్ టు బీఆర్అర్ పీపుల్ స్పోర్ట్స్ ఈజ్ ఎన్ యాక్టివ్ హీ లైక్స్ టు ప్లే స్పోర్ట్స్ అండ్ చెల్లెంటే ప్రాణం వాడికి మొన్న వైజాగ్కి చెల్లిని తీసుకురా పాపని తీసుకెళ్ళేది నువ్వు బాబు మా వైఫ్ ప్లాన్ కూడా లేదు నేను వెళ్ళే రోజు ఇంకా బాబు బెంగి పెట్టుకున్నాడు పెద్ద బ్లాక్ స్పాట్ ఫ్యాన్ ఆయన ఫస్ట్ నుంచి అది త్రీ ఇయర్స్ ఉన్నప్పుడు స్టార్ట్ అయింది ఈ సినిమా స్టార్ట్ అయినప్పుడు ఆ పాప కూడా కొట్టలేదు సో వాళ్ళిద్దరు నన్ను గెడ్డలతోనే చూశారు ఒక త్రీ ఇయర్స్ పాప అప్పటి నుంచి నన్ను గెడ్డలతోనే చూసింది బాబు అయితే మర్చిపోయాడు ఈ త్రీ ఇయర్స్ త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ సో ఇంకా అండి ప్లస్ నేను వైజాగ్ కూడా ఎప్పుడు చూడలేదు అని నాన్న అన్నాడు వేసాడు బాగా అనుకున్నాను ఇమ్మీడియట్గా టికెట్ తీశాడు అలా అమ్మకి బాబుకి తీసుకుని ఇంకా పాపని ఆ జనాల్లో ఇదంతా ఆ జనాల్ని మళ్ళీ రేపు వద్దని రాలి వద్దనిపించి ఇంక పాపను వదిలేసేయాలని ఇంకా ట్రిప్ అంతా నన్ను పాప నా చెల్లిని వదిలేసి వచ్చారు చెల్లిని వదిలేసి వచ్చారే నువ్వే కదరా నువ్వు తీసుకెళ్ళబోనా అంటే చెల్లిని కూడా తీసుకురాలి మరే అది కష్టం రా నీకు అర్థం కదరా అలాగే చెప్పారు మా అమ్మ దగ్గర వచ్చేసారు బట్ట సో Yeah, coming back to it, and she's uh, busy with the thing. She started a Namaste World and a toy and IP company. So, in that um, toys and our vertical, it's kicked off and it's doing really well. God's blessing. And cultural uh, stories may chase in our company. And now, uh, video games are getting ready. They're soon to be launched. Apple. I like apparel, kids' apparels on the same IPs, like kids' apparels, and animation movies. ప్రీ ప్రొడక్షన్ చేస్తాం సో దట్ యానిమేషన్ డిపార్ట్మెంట్ ఇస్ మైన్ అనమాట ఓకే ఓకే సో నేను ఎన్ని కిషోర్ గారు అండ్ సునీల్ గారు సునీల్ అన్న కలిసి మేము ఒకటే అనుకున్నాం ఒక యానిమేషన్ ఫిల్మ్ అండ్ అనదర్ థింగ్ విత్ ఆర్ కిడ్స్ అరౌండ్ వి వర్కింగ్ ఉన్న కిడ్స్ యానిమేషన్ ఫిల్మ్ అనమాట సో క్రియేటివ్ ఏ యూనివర్స్ అందుకే మిరాయి కూడా వచ్చినప్పుడు మాకు మన కల్చర్ని ఎలాగ ఇంట్రెస్టింగ్ వే పిల్లలకి చెప్తాం ఇంట్రెస్టింగ్ వే కొంచెం కి చెప్తాం ఇప్పుడు వాళ్ళకి అర్థమయ్యేలాగా చెప్పాలి కదా మనం ప్యూర్ డివోషన్గా చెప్పినా తీసుకోలేరు కరెక్ట్ వాళ్ళకి ఇంట్రెస్ట్గా చెప్పాలి సో దాని మూలంగా ప్లానింగ్ దిస్ సో దట్స్ కల్కి కేమ్ ఐ వాస్ ద మోస్ట్ హ్యాపీయెస్ట్ పర్సన్ కల్కి వచ్చినప్పుడు ఆ నామ్స్ బ్రేక్ చేసుకుంటూ వచ్చిందని అండ్ సో అలాగే మిరాయ్ కూడా ఇట్స్ ఇన్ ద సేమ్ నైన్స్ వేర్ ఇట్స్ మోడర్న్ కొత్త స్టోరీ టెల్లింగ్ అండ్ న్యూ యూనివర్స్ అండ్ మన తొమ్మిది మన అశోకుడు మన తొమ్మిది గ్రంథాలు మన రాముడు మన కథలు మన ఇతిహాసాలు సో ఇవన్నీ చెప్తుంటే నాకు లైక్ ఈజీగా నేను సింక్ అవ్వగలిగా కథకిత్ ఆల్ దిస్ యూనివర్స్ బిల్డింగ్ యూనివర్స్ ఐ విష్ దట్ యూనివర్స్ కంటిన్యూస్ విత్ యూంక్ ఫ్యాంటసీస్ అండ్ ఫ్యాబులెస్ ఇన్ కమింగ్ డేస్ యూ అండి మన మచ్ ఐ వి బెస్ట్ టుమారో పెద్ద హిట్ కొట్టి అండ్ యూ షుడ్ బి ఆన్ ది స్ప్రీ ఆఫ్ డూయింగ్ మెనీ మెనీ ఫిల్మ్స్ వితౌట్ ఎనీ రెస్ట్ అండ్ పాజ్ గుడ్ లక్ ఆల్ ది వెరీ బెస్ట్ థ్యాంక్ యూ ఇది మన స్వీట్ మనోజ్ తాలూక సక్సెస్ టూ రైట్ నో అండ్ ఈస్ గోయింగ్ టు టేస్ట్ అండ్ బ్లాక్ of great triumph tomorrow let us wish him all the very best thank you so much hit tv app indro short news live news entertainment shows movies digital magazines tho patu mijilla kuda free ga chudochu ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851